మిత్రులందరికీ నమస్కారం. 100 రూపాయల నుండే ప్రారంభం. SBI అకౌంట్ ఉన్న వారికి ఇది ముఖ్య ప్రకటన. రేపటి నుండే ప్రారంభం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి అనేది చూసేద్దాం. ఇది ఏంటి అంటే ఆర్డీ స్కీమ్ అండి. రోజువారీ కూలీలు కానీ, నిర్మాణ రంగంలోని కార్మికులు రోజంతా కష్టపడి వచ్చిన కొద్ది డబ్బుతో తమ కుటుంబాన్ని పోషించుకుంటారు. వారు పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం అసాధ్యమనే చెప్పాలి. దీంతో కూలీ డబ్బులోంచి కొంత తీసి ఇంట్లో దాచుకుంటారు. అయితే ఇంట్లో దాయడం వల్ల దొంగతనం జరగడం, ఎలకల బెడత వంటివి ఉంటాయి. అలాంటి సామాన్య ప్రజలు చిన్న మొత్తాల్లో పొదుపు చేసుకునేందుకు SBI అద్భుతమైన పొదుపు పథకం అయితే అందిస్తుంది. పొదుపు ఖాతాను మించిన మించిన వడ్డీ రేటును ఆఫర్ చేస్తుంది. మరి అదే SBI recurring deposit scheme. ఈ స్కీమ్ గురించి వివరాలు తెలుసుకుందాం. నిర్ణీత కాలానికి చిన్న మొత్తాల్లో పొదుపు చేసుకునేందుకు ఈ రికరింగ్ డిపాజిట్ స్కీమ్ అవకాశం కల్పిస్తుంది. తమ ఆర్థిక లక్ష్యాన్ని చేరుకునేందుకు చేయూతనిస్తుంది. ఈ స్కీమ్ కనీస మెచ్యూరిటీ కాలం 12 నెలలు, గరిష్టంగా 120 నెలలు పొదుపు చేసేందుకు అవకాశం ఉంటుంది. దేశంలో అన్ని SBI bank బ్రాంచీల్లో ఈ రికరింగ్ డిపాజిట్ స్కీమ్ అందుబాటులో ఉంటుంది. నెలవారీ కనీస డిపాజిట్ 100 రూపాయలు మాత్రమే. ఆ తర్వాత ఎంత మొత్తమైనా పొదుపు చేసుకోవచ్చు. అయితే ప్రతి నెల టైంకి డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. గడువులోగా డబ్బులు కట్టకపోతే పెనాల్టీ ఉంటుంది. వరుసగా 6 నెలలు డిపాజిట్ చేయకపోతే అకౌంట్ మూసేస్తారు. ఖాతాదారులకు అందులోని డబ్బులు అయితే తిరిగి ఇచ్చేస్తారు. మరి నెలకు 100, 500 కడితే ఎంత వస్తుందంటే, SBI recurring deposit స్కీమ్లో నెలకు 100 లేదా 500 చొప్పున పొదుపు చేయాలని మీరు అనుకుంటే ఆర్డీ ఖాతా తెరవాల్సి ఉంటుంది. 5 సంవత్సరాలు మెచ్యూరిటీ వ్యవధి ఎంచుకుంటే అప్పుడైతే వడ్డీ రేటు 6.5%. 60 ఏళ్ళు వయసు దాటిన సీనియర్ సిటిజన్లు అయితే 7% వడ్డీ అయితే వస్తుంది. అయితే 5 సంవత్సరాల తర్వాత ఎంత వస్తుంది అంటే ఆన్లైన్ క్యాలిక్యులేటర్ ద్వారా ముందే లెక్క కట్టవచ్చు. అయితే నెలకు 100 రూపాయల చొప్పున పొదుపు చేసిన వారికి 5 ఏళ్ల తర్వాత మీ డిపాజిట్ మొత్తం 6,000 అవుతుంది. దానిపై వడ్డీ రేటు 1,106గా వస్తుంది. అంటే అసలు వడ్డీ కలిపి మొత్తం 7,106గా వస్తాయి. అయితే ఇక నెలకు 500 చొప్పున పొదుపు చేశారనుకుందాం. 5 సంవత్సరాల తర్వాత డిపాజిట్ మొత్తం 30,000 అవుతుంది. వడ్డీ అయితే 5,528 వస్తుంది. మొత్తంగా అసలు వడ్డీ కలిపితే 35,528 రూపాయలు వస్తాయి. అదే నెలకు 1,000 రూపాయలు జమ చేస్తే చేతికి అసలు వడ్డీ కలిపి 71,057 రూపాయల వరకు అయితే లభిస్తాయి. సీనియర్ సిటిజన్లు అయితే 7% వడ్డీ లభిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share, subscribe.